రెడీగా రెండవ రోజు విజయవాడ సింగ్ నగర్లో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన అయితే కొనసాగుతోంది. నిన్న కూడా మనం చూస్తున్నాం, అలాగే ఇప్పుడు చూద్దాం. మనం చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు ఏ విధంగా కురుస్తున్నాయి అనేది, దానికి వరద ఉధృతి కూడా మనం చూస్తున్నాం. మెయిన్గా ఏపీ విషయానికి వస్తే విజయవాడలో ఏ విధంగా ఉంది, గత 50 సంవత్సరాలు ఎప్పుడు లేనటువంటి వర్షపాతం అక్కడ నమోదైంది. స్వయానా సీఎంఐ వెళ్ళి అక్కడే ఉండి అక్కడ పడవలో వెళ్ళి మినిస్టర్స్తో పాటు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా వెళ్ళి పరామర్శించి మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అధికారులు కూడా అలర్ట్ చేస్తున్నారు. నిన్న ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా సమీక్ష సమావేశం నిర్వహించి అక్కడే ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఈ రోజు కూడా రెండో రోజు ఇప్పటికే వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది. నిన్న సమీక్షలో ఆ విషయాన్ని కూడా చెప్పారు మీడియా ముందుకు వచ్చినప్పుడు. రేపు కాస్త వర్షం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది, నిన్నటి నుంచి వర్షం లేదు కాబట్టి ఇంకా ఇవి కొనసాగే అవకాశం, అంటే సహాయక చర్యలు వేగంగా చేయడానికి అవకాశం లభిస్తుందన్నారు. మనం చూస్తున్నాం ఆఖరికి పెన్షన్స్ విధానంలో కూడా ఒకరోజు ముందుగానే ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి మనకి వర్షాభావం కనిపిస్తోంది. అప్పుడు కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్స్తో సహా అందరూ గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పటికి ఇంకా మనకి విజయవాడలో వచ్చినటువంటి వర్షాభావం కారణంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం లైవ్లోనే చూస్తూ ఉన్నాం. దాదాపుగా 3 లక్షల మంది పునరావాస కేంద్రాలు తరలించేవారు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇటువంటి వర్షాలు ఈ మధ్యకాలంలో లేవు కాబట్టి దానికి తోడు ప్రాజెక్ట్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నాము. ఆ ప్రాజెక్టులు కూడా నిండు కుండలను తలపిస్తున్నాయి. వాటిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది ఒక విషయం అయితే, ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పున్నారు. నిన్న మాట్లాడుతున్నప్పుడు కూడా దురదృష్టవశాత్తు ఈ 9 మంది మృతి చెందారు. కానీ ఎక్కడా వరదల్లో అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు అయితే తీసుకుంటున్నాము. అదేవిధంగా మత్స్యకారులు కావచ్చు, ఎవరైతే ఇప్పుడు కోల్పోతూ ఉంటారు కదా, వాళ్ళు జీవన వెళ్లకుండా జీవనోపాధి కోల్పోయినటువంటి వారికి 25 కేజీల బియ్యం, ఆ విధంగా నిత్యావసర వస్తువులు కూడా ఇస్తున్నామని చెప్పారు. ఇంకా సహాయక చర్యల గురించి వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ పైనుంచి వస్తున్నటువంటి వరద బీభత్సం కారణంగా ఇంకా లోతట్టు ప్రాంతాలు ఉన్న వారి సంఖ్య మనకు కనిపిస్తోంది. స్వయానా సీఎం వచ్చి సమీక్షలు జరుపుతున్నప్పటికీ కూడా బోట్లలో వెళ్ళి వారిని రక్షిస్తున్నటువంటి పరిస్థితులు. నిన్నున్నటువంటి పరిస్థితుల్లో చాలా వరకు గర్భిణీలు, వృద్ధులు, చిన్నారులు అవస్థలు పడినటువంటి పరిస్థితి. కేంద్రంతో కూడా మాట్లాడారు, అమిత్ షాతో మాట్లాడారు, ప్రధాని మోదీతో మాట్లాడారు. ఏపీకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ పంపించమని చెప్పారు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పంపించమని చెప్పారు, హెలికాప్టర్స్ కావాలని చెప్పారు. దానికి కూడా కేంద్రం సానుకూలంగా స్పందించింది అని చెప్పి నిన్న సీఎం చెప్పినటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు పునరావృతం కాకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఇమీడియట్గా ఈ రోజైతే రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా స్కూల్స్ హాలిడే అయితే ఇచ్చారు. కానీ అధికారులు అయితే గ్రౌండ్ లెవెల్లోనే ఉండాలని చెప్పారు. మనం విజువల్స్లో చూస్తున్నది నిన్న ఏపీ సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్తున్నటువంటి దృశ్యాలు అవి. అక్కడ మినిస్టర్స్, అధికారులు అందరూ కలిసి ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉండిపోయారో వారిని ఏ విధంగా రెస్క్యూ చేసి తీసుకురావాలి, సురక్షిత ప్రాంతాలకు ఏ విధంగా తరలించాలనేది డైరెక్ట్గా సీఎంఏ వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితులు. దీనికి తగ్గట్టుగా మడ పడవలు కూడా తీసుకొచ్చారు. బోట్స్ని తీసుకొచ్చి ఎక్కడైతే సహాయక చర్యలు కావాలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నిన్న అప్పటికప్పుడు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడా ఎటువంటి నష్టం జరగకూడదనే అభిప్రాయంతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ అధికారులను అలర్ట్ చేస్తున్నారు, మినిస్టర్స్ని అలర్ట్ చేస్తున్నారు, ఆయా కలెక్టర్స్ని కూడా అలర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు కూడా సింగ్ నగర్లో ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. బోట్లో వెళ్ళి ఈ రోజు కూడా, ఎందుకంటే వెళ్ళే సిచ్యువేషన్ లేదు, బోటు తప్ప మరో ప్రత్యామ్నాయ మార్గం కూడా లేదు. సో బోట్ ద్వారానే అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ప్రజలకు ధైర్యం చెప్పే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. చూస్తున్నాం ఎక్కడికక్కడ కొట్టుకుపోయాయి. సాధారణంగా విజయవాడలో ఈ స్థాయి వర్షపాతం నమోదు కావడం 50 సంవత్సరాల్లో ఇదే. నిన్న మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్పారు ఎంత వర్షపాతం నమోదైంది, ఏ స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఇక్కడ నమోదవుతున్నటువంటి వర్షపాతం ఒక ఎత్తు అయితే పైనుంచి వస్తున్నటువంటి వరద కూడా దీనికి తోడవడంతో ఈ స్థాయి వరదలు మనం చూస్తూ ఉన్నాము. దీనికి అడ్డుకట్ట వేయాలి.
అందుకు తగిన విధంగా ప్రక్షాళన కూడా చేస్తున్నామంటూ చెప్పున్నారు. ఆ విధంగానే మనం చూస్తే విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితులు దాదాపు గ్రౌండ్ లెవెల్తో పాటు ఫస్ట్ ఫ్లోర్లో కూడా వర్షం వచ్చేసి ఎక్కడ మన విజువల్స్లో కనిపిస్తుంది అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ దాదాపుగా పైన ఒక్క పేరు తప్ప మనకి ఏది కనిపించట్లేదు. ప్రజలు వేడుకుంటున్నారు మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించనంటూ. చిన్న చిన్న ఆటోలు కానీ వ్యాన్లు కానీ అన్నీ నీట మునిగిపోయినటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో. అక్కడ మనం లైవ్ విజువల్స్ చూస్తున్నాం. రెండో రోజు బోటు ద్వారా ఏదైతే సీఎం చంద్రబాబు బాధిత ప్రజల్ని వేడుకుంటున్నారు, మేము హెల్ప్ చేస్తామంటూ చెప్తున్నటువంటి పరిస్థితి, నమ్మండి, ట్రస్ట్ చేయండి అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోని వారికి న్యాయం చేస్తామని. రైట్, గత 2-3 రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాలకి మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మనకి స్క్రీన్లో 2 విండోలు కనిపిస్తున్నాయి. ఒకటి ఏపీ సీఎం చంద్రబాబు రెండో రోజు కూడా సింగ్ నగర్లో ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు బోటు ద్వారా. అది ఏదో అనుకోకండి, రోడ్లు పూర్తిగా కూడా జలమయం అయిపోయి చిన్న చిన్న సైజు కాలువల్లో మనకు కనిపిస్తున్నాయి. బోటు తప్ప వేరే మార్గం లేదు. అక్కడ ఆల్రెడీ ప్రజలు వెయిట్ చేస్తున్నారు ఏ విధంగా అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి వెళ్ళాలని చెప్పి. సో వారికి ధైర్యం చెప్తూ ముందుకు వెళ్తున్నారు. ఇక్కడి నుంచి తరలిస్తాము, నమ్మకం ఉంచండి, ఇంకా ఎదురు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి అక్కడి వరకు వెళ్ళి అసలు పరిస్థితి ఏంటి, ఎంతమంది ఉన్నారనే ఒక అంచనాకైతే రావడం జరుగుతోంది. చాలామంది మహిళలు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు, అందరూ కూడా కాస్త సేఫ్ ప్లేస్ ఎత్తైన ప్రదేశానికి వచ్చి అక్కడ అయితే వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. బోటు ద్వారా తరలించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, తరలిస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ విండోలో ఉన్నటువంటి పరిస్థితి. మనకి రెండో విండో కనిపిస్తుంది. రెండో విండోలో ఉన్నది ఏంటంటే అదంతా విజయవాడ నగరం, ఏదో లోతట్టు ప్రాంతం, ఏదంటే ఏదైనా శివారు ప్రాంతం అనుకోవచ్చు. కాకపోతే అది విజయవాడ.
సిటీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. పూర్తిగా కూడా జల దిగ్బంధంలో, చెరువులో ఏదైనా అక్కడక్కడ బిల్డింగ్స్ కట్టారనే విధంగా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లోనే కాదు, సెకండ్ ఫ్లోర్ కూడా వాటర్ వచ్చినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. రైట్, ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం తెలియజేయడానికి మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ హరీష్, మనం చూస్తున్నాం రెండో రోజు కూడా చంద్రబాబు బోట్లోనే పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా చాలా మంది అక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం స్క్రీన్లో చూస్తున్నాం లైవ్లో చంద్రబాబు పరామర్శిస్తున్న వారిలో ధైర్యం చెప్తున్నటువంటి వాళ్ళు ఇంకా చాలా మంది సహాయక చర్యల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళందరినీ ఎప్పటికీ సేఫ్ ప్లేస్కి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఆశ, 2 రోజులుగా వరద ప్రవాహానికి సంబంధించినటువంటి అంశం చాలా సీరియస్ గా ఉంది. ప్రకృతి విపత్తుకు సంబంధించినటువంటి అంశం పైన చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగారు. నిన్న ఉదయం నుంచి కూడా ఆయన అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని కేవలం వరద సహాయక చర్యలు, వరద తీవ్రత, ఉధృతికి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టి అధికార యంత్రాంగంతో అర్ధరాత్రి వరకు కూడా సమీక్ష నిర్వహించారు. తెల్లవారుజాము 4 గంటల వరకు కూడా ఆయన వరద స్థితిగతులపైన ప్రత్యేకమైనటువంటి సమావేశాలు నిర్వహించి ఎక్కడికక్కడ జిల్లాల వారీగా అధికారులకి కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేశారు. ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా హై అలర్ట్ ను ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు తాజాగా 11,37,000 క్యూసెక్కుల వరద నీరు ఇప్పటికీ ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకి వెళుతుంది. దీంతో పెద్ద ఎత్తున ముంపు ప్రాంతాలు, దిగువ లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. లంక గ్రామాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి రైతాంగాన్ని పూర్తిగా అదుపు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వరద నీటి తీవ్రత ఎక్కువగా ఉండటంతో అక్కడ పశువులు పెంపకం కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటన్నింటినీ కూడా తక్షణం వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక విజయవాడ పరిసర ప్రాంతాల్లో భూపేష్ గుప్తా నగర్ సహాయక శిబిరాలకు కూడా తరలించారు. అక్కడ వాళ్ళకి పూర్తిగా సౌకర్యాలను కూడా కల్పిస్తున్నారు. చంద్రబాబు వీటన్నిటిపైన కూడా నిరంతరం ప్రత్యేకమైనటువంటి సమావేశాలు నిర్వహించి అధికారులకు ఎక్కడికక్కడ ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కురిసినటువంటి వర్షాలు ప్రకాశం బ్యారేజీకి ఎగువ నుంచి అటు బుడమేరు ఒకవైపు, ఇంకోవైపు వర్షం వరద నీరు ప్రకాశం బ్యారేజీకి చేరుతుంది. దీంతో విజయవాడకి రెండు వైపులా ఒకేసారి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చింది. ఇటు కృష్ణానది ప్రవాహం, అటు బుడమేరు ప్రవాహం రెండు కలిసి రావడంతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయం అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసేటువంటి క్రమంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా చంద్రబాబు సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు రెండో రోజు కూడా చంద్రబాబు జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని అధికారులతో నిరంతరం సమీక్ష నిర్వహిస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అదేవిధంగా అటు కేంద్రంతో మాట్లాడి పవర్ బోట్లను తీసుకురావడం ద్వారా ఆ పవర్ బోట్లను తీసుకుని వెళ్లి ఎవరైతే సరే సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, సురక్షిత ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి ఆహార పదార్థాలు పంపిణీ చేయడం, మందులు, పిల్లలకి పాలు, మహిళలకి ఎటువంటి, వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టేందుకు పవర్ బోట్లను ఉపయోగిస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చినటువంటి పవర్ బోట్ల సహాయంతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ సహాయక చర్యలపైన ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు నిరంతరం ముఖ్యమంత్రి వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ కూడా పెట్టినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
కేంద్రం నుంచి హెలికాప్టర్స్ కూడా కోరినట్టు తెలుస్తుంది కదా, అదేమన్నా శాంక్షన్ చేశారా, వచ్చాయా ఇంకా? ఎందుకంటే చాలా మంది ఉన్నారు, ఓ పక్కన వారిని తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి, మరో పక్క వారికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా ఇవ్వాలి కదా. సో దానికి సంబంధించి
ఇప్పటికే మీరు చెప్పినట్టుగానే హెలికాప్టర్స్ అన్ని కూడా రంగంలో దిగాయి. అక్కడ మెడికల్ ఏదైతే మందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా హెలికాప్టర్ల ద్వారా అవసరమైనటువంటి జిల్లాలకి పంపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్ ని రంగంలోకి దింపారు. ఆయా ప్రాంతాల్లో అత్యవసరమైనటువంటి ప్రాంతాల్లో పాలు, అదేవిధంగా వాటర్, ఫుడ్ తో పాటు మెడికల్ అరేంజ్మెంట్స్ ని కూడా ఇది పంపిణీ చేస్తున్నారు. అక్కడ అవసరమైనటువంటి సిబ్బందిని కూడా నియమించడం ద్వారా ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా రాబోయేటువంటి 24 గంటలు చాలా కీలకంగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఈలోపు వర్షాలు కురిస్తే పరిస్థితి కొంతవరకు ఆందోళనకరంగా మారుతుంది కాబట్టి వర్షాలు కూడా ఎక్కడ కురవటం లేదు. రాత్రి నుంచి వర్షం పూర్తిగా తగ్గుముఖం పట్టింది. అక్కడక్కడ చిరుజల్లులు మాత్రమే కురుస్తున్నటువంటి నేపథ్యంలో హెలికాప్టర్ల ద్వారా సహాయక చర్యలు, మందులు, ఆహారాన్ని పంపిణీ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే కేంద్రంతో మాట్లాడినటువంటి నేపథ్యంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి సిబ్బంది సహకారంతో హెలికాప్టర్ల ద్వారా సహాయక చర్యలను కూడా పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటిపైనే చంద్రబాబు కూడా ఇప్పటికే కేంద్రంతో మాట్లాడినటువంటి నేపథ్యంలో వెంటనే స్పందించినటువంటి కేంద్రం స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా చంద్రబాబుతో ఫోన్ లో మాట్లాడారు. రాష్ట్రంలో వరద స్థితిగతులను గురించి ఆయనకు వివరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో పూర్తి స్థాయిలో ఆదుకుంటాము, ఎటువంటి భయాందోళన అవసరం లేదు, సహాయక చర్యల్లో పూర్తిగా కేంద్ర సహకారం ఉంటుంది, ఆర్థికంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. సో అటు రైతులు, ఇటు సాధారణ ప్రజానీకం, జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఎక్కడికక్కడ జాతీయ రహదారులన్నీ కూడా నీళ్లతో నిండిపోయినటువంటి నేపథ్యంలో రాకపోకలు కూడా ఇబ్బంది పడినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా హోల్డ్ చేసి పూర్తిగా ప్రాణ నష్టం లేకుండా చేసేందుకు అవసరమైనటువంటి అన్ని ప్రయత్నాలను కూడా చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ రోజు కూడా ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే మకాం వేసి పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఆశ,
కానీ హరీష్, సింగ్ నగర్లో ప్రజెంట్ చూస్తూ ఉంటే ఇంకా చాలా మంది అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు సహాయక చర్యల కోసం. ఒక పక్క కేంద్రం నుంచి పవర్ బోట్స్ వచ్చాయి, దాంట్లో నుంచి చంద్రబాబు వెళ్తున్నారు, ఫుడ్ అది పంపిస్తున్నారు. కాకపోతే మహిళలు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు, వీరందరూ కూడా ఇంకా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి డైరెక్ట్ లైవ్ విజువల్స్ చూస్తున్నాం.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు పవర్ బోట్స్ ఏవైతే రంగంలో దిగాయో వాటన్నిటితో కూడా పూర్తిగా సహాయక చర్యలు చేపట్టారు. ఎందుకంటే సింగనగర్ అనేది పూర్తిగా లోతట్టు ప్రాంతం. అక్కడ బుడమేరుకు సంబంధించినటువంటి వరద తీవ్రతతో సింగనగర్ ప్రాంతం ఇబ్బంది పడుతుంది. బుడమేరు వరద తీవ్రత అంటే ఎక్కువగా బురద, అదేవిధంగా ఎక్కువ నల్లమట్టి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే సాధారణ వర్షం నీళ్లు బురదతో కలిసినప్పుడు కొంతవరకు కూడా అక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సాధారణంగా కృష్ణానది పరివాహక ప్రాంతం అంటే వరద నీళ్ళు అంటే కొంచెం ఫ్లోటింగ్ స్పీడ్ గా ఉంటుంది. వాటర్ కూడా ఎప్పటికప్పుడు దిగువ ప్రాంతానికి వెళ్ళిపోతుంది. కానీ బుడమేరు సిచ్యువేషన్ అయితే వాటర్ లెవెల్, వాటర్ కు సంబంధించినటువంటి బరువు అంటే ఎందుకంటే మట్టి, ఇతర చెత్త చెదారం, డ్రైనేజీలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఫ్లోటింగ్ కి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటుంది. ఆ ఫ్లోటింగ్ వల్ల జరిగేటువంటి జాప్యంతో ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మునిగిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో వాటిని కంట్రోల్ చేయడం కొంతవరకు ఇబ్బందిగా ఉంటుంది. అయితే అయినప్పటికీ కూడా అధికార యంత్రాంగం నిరంతరం శ్రమిస్తుంది. 3 రోజులుగా నిద్రాహారాలు మాని అధికార యంత్రాంగం అంతా కూడా బుడమేరుకు సంబంధించినటువంటి సమస్య మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే బుడమేరును పూర్తి స్థాయిలో ఆధునీకరించారు కాబట్టి బుడమేరుకు సంబంధించినటువంటి కాలువను ఎప్పటికప్పుడు సిల్ట్ తీసేటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎంత వరద వచ్చినా కూడా నష్టానికి సంబంధించినటువంటి తీవ్రత కొంతవరకు తగ్గించగలిగారు. గతంలో అయితే ఇంకా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం హరీష్, లైన్లో ఉండండి. చంద్రబాబు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటలు అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
Sir flood
sir, Prakasam barrage 69వ gate దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
గురు, కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
ఫ్లడ్ కంట్రోల్ వచ్చింది sir.
Sir, since last night you are visiting lot of places.
ఇది బుడమేరుకు సంబంధించి కానీ మునేరు వాటర్ కంట్రోల్లోకి
పేషెంట్లు ఉంటే ఒక్కరు బోట్లు
ఇంకా
వచ్చిందా ఇంకా?
పంపించట్లేదండి.
కూడా మనకు ఓవరాల్గా అక్కడే ఉంది.
ఎవరు ఇచ్చారండి? ఎవరు లేదు, పట్టించుకోవట్లే అసలు.
11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది.
ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
నిన్న రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఏ
ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి సార్?
ఒక
పేషెంట్లు ఉంటే ఇప్పుడు దాకా బళ్ళు పంపించట్లేదు సార్.
అదే మా నేను నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
హార్ట్ పేషెంట్ రాత్రి నుంచి కరెంట్ లేదు సార్, ఒక్క చుక్క నీళ్ళు లేవు.
మీరు కాదమ్మా, నన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టి, నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్, ఒక్కరు రావట్లేదు అసలు.
నేను విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను, మళ్ళా వస్తాను, నేను చూసుకుని చేస్తాను. నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.
Okay.
Okay.
ఇక్కడ మనం చూసాం ఏదైతే సీఎం చంద్రబాబు మాట్లాడింది, ఒక్క 2 గంటల్లో పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టే విధంగా ముందుకు వెళ్తున్నామని చెప్పున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక రోజు 24 గంటల నుంచి పవర్ లేదు, ఏమీ లేదు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, మాకు మందులు కూడా ఏమీ రావట్లేదని క్వశ్చన్ చేయడం కాదు, నేను ఒక్క గంట నాకు టైం ఇవ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని నేను చూశాను కాబట్టి వెళ్ళి ఏమేం కావాలని కూడా నేను ముందు తీసుకొస్తాను, మళ్ళీ వస్తాను, మీతో మాట్లాడతాను. ప్రజలు నా మీద ఉన్నటువంటి బాధ్యత ఏపీ ప్రజల్ని కష్టాల్లో నుంచి కాపాడాలి, ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్తున్నారు. అదేవిధంగా 110కి సంబంధించి పవర్ బోట్స్ పనిచేస్తున్నాయి, 6 హెలికాప్టర్లు, ఆ హెలికాప్టర్ ద్వారానే ఫుడ్ కూడా అక్కడికి పంపిస్తున్నారు. ఎప్పుడైతే హెలికాప్టర్స్ త్రూ జరుగుతుందో ఇదంతా కూడా కాస్త స్పీడప్ అయినటువంటి సిచ్యువేషన్. పవర్ బోట్స్ కూడా రంగంలోకి వచ్చాయి కేంద్ర సహకారంతో, కాబట్టి ప్రజలకు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడానికి బయటకు వస్తున్నారు. మనం విశ్వాసం చూస్తూ ఉన్నాం, అభ్యర్థిస్తున్నారు మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అంటూ. ఇప్పుడే వర్షం కూడా కాస్త తగ్గుముఖం పట్టింది, వాతావరణం కూడా కొంచెం కరుణించిందని చెప్పొచ్చు. సో అందరికీ ధైర్యం భరోసానిస్తూ అదే బోట్లో పవర్ బోట్స్లోనే సీఎం చంద్రబాబు వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపించాయి. పూర్తిగా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుందని చెప్పొచ్చు విజయవాడ. దీన్ని మళ్ళీ సెటరేట్ చేయడానికి ఎంత సమయం పడుతుందని ఒక పరిస్థితి అయితే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా ఉన్న వాటిలో ఎక్కడా ఎవరికి నష్టం జరగకుండా ఒక్క ప్రాణం కూడా కోల్పోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్తున్నారు. నిన్నటి నుంచి కూడా విజయవాడలోనే ఉన్నారు, అక్కడే ఉండే సమీక్షలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ ఏ ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి. దానితో ఈసారి కొత్త విషయాన్ని కూడా తీసుకొచ్చారు. సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. I think 140 వరకు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. చాలా వరకు నిన్నటి నుంచి సిగ్నలింగ్ వ్యవస్థ లేదు, సిగ్నల్ లేదు, పవర్ లేదు, ఏమీ లేదు కాబట్టి ఎవరెక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. సో ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ వరద ఎక్కడెక్కడ ఎక్కువగా ఉంది, ఎక్కడైనా ప్రజలు ఇరుక్కున్నారా, వారిని ఎటు నుంచి తీసుకురావాలి, ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. మరోపక్క తెలంగాణకి ఏపీకి మధ్య రహదారి కొట్టుకుపోవడం ఇదంతా చూస్తున్నాం. పాలేరువాగుకు సంబంధించి అక్కడ ఏ విధంగా ఉంది, గరికపాడు బ్రిడ్జ్ ఒక పక్క కొట్టుకుపోవడం, ఆ రహదారులు పూర్తిగా కూడా వరదతో మునిగిపోయినటువంటి పరిస్థితులు. సో అక్కడ దారి మళ్లించినటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కొన్ని రైళ్లు కూడా రద్దయినటువంటి పరిస్థితి, ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ గత 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి. కానీ వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ఒక గుడ్ న్యూస్ ఏదైనా ఉందంటే ఈ రోజు నుంచి కాస్త తగ్గుముఖం పట్టచ్చు. సో వరద పనించి వచ్చే వరద వల్ల ఇంకా ఇటువంటి పరిస్థితులు కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి.
అందరూ తీసుకొని మైక్ పెట్టి అనౌన్స్
Sir, main water food అందట్లేదు సార్.
పంపిస్తాను. హెలికాప్టర్ కూడా వచ్చాయి, అన్ని వచ్చినాయి. ఇంకా మీరు బాధల్లో ఉన్నారు, అర్థం చేసుకోవాలి. రాత్రికి రాత్రి 100 బోట్లు తెప్పించాం, అన్ని పంపిస్తాను.
వాళ్ళకి ఫుడ్ కనీసం వాటర్ అందట్లేదు సార్.
ఒక గంటలు అన్ని ఫ్లడ్ చేస్తాం, అందరికి పంపిస్తాం.
ఒక పెద్ద బాబు,
పాల ప్యాకెట్ కూడా పంపిస్తున్నాను.
ఒక పెద్దవాడు, చిన్న బాబు ఉన్నారు సార్ ఒక దాంట్లో.
నేను అన్ని పంపిస్తాను.